నమస్తే అండి, నా పేరు వాసవి, మాది ఖమ్మం. ఇదే అండి మా ఇల్లు, మా సింహద్వారం. మనం ముందుగా ఏదైనా స్టార్ట్ చేసేటప్పుడు దైవాన్ని ప్రార్థిస్తాం కదండి, అందుకని. అందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు అండి. ఆ అమరావతి ఆ ఆంగన సౌందర్యలహరి పోటీలో పార్టిసిపేట్ చేసే ప్రతి ఒక్కరికి కూడా ఆల్ the best అండి. మనం ఈ సంవత్సరం జరుపుకునే 2024లో జరుపుకునే మార్చి 8వ తారీఖు జరుపుకునేటువంటి అంతర్జాతీయ మహిళా దినోత్సవం 112వ మహిళా దినోత్సవం అండి. ఈ మహిళా దినోత్సవంని మొదట్లో అది స్టార్ట్ అయిన కొత్తలో దాన్ని అంతర్జాతీయ మహిళా శ్రామిక దినోత్సవం అని పిలిచేవారు. సమాజంలో స్త్రీ సమానత్వమే ప్రగతికి మూలం అనే నినాదంతో ప్రతి సంవత్సరం మార్చి 8వ తారీఖు ఐక్యరాజ్య సమితి మహిళా దినోత్సవ వేడుకలు నిర్వహిస్తుంది. నాకు మా అమ్మే రోల్ మోడల్ అండి. చిన్నప్పటి నుండి మనం కావాల్సినవి అన్నీ సమకూరుస్తూ, కష్ట నష్టాలను భరిస్తూ మనల్ని ఇంత వాళ్ళని చేసిన మా అమ్మే నాకు ఆదర్శమూర్తి. మహిళలు ఎన్నో విషయాల్లో విజయాల్ని సాధిస్తున్నారు. పురుషుల కంటే మహిళలు ఏ విధంగా తక్కువ కాదు అని రాజకీయ, వృత్తి, వైద్య, రాజకీయాలు, వైజ్ఞానం, సాంకేతికత ఇలా పలు రంగాల్లో విజయాన్ని సాధిస్తూ పురుషుల కంటే మేమేది తక్కువ కాదని నిరూపిస్తున్నారు. మన పురాతన కాలం నుండి కూడా స్త్రీలకి ప్రత్యేక స్థానాన్ని కల్పించారు. వేరే దేశాలతో పోలిస్తే మన హిందూ ధర్మంలో, మన భారతదేశంలో కూడా స్త్రీకి ప్రధాన పాత్ర వహించి ఇంటి బాధ్యతలన్నీ కూడా స్త్రీకే ఇచ్చారు. మన మాటలలో కూడా వింటాం కదండి, భార్యాభర్తలు అత్తమామలు అంటారు. అంటే మనం ముందు ఆడవాళ్ళకే ఉత్తమ స్థానాన్ని ఇస్తున్నాము. అంతేకాకుండా మన వివాహ వ్యవస్థలో కూడా పురుషుడే పెద్దగా, అమ్మాయే చిన్నదని మినిమం 5 ఏళ్ల వాళ్ళ వయసు భేదంతో పెళ్లి చేస్తారు. ఎందుకు అంటే ఒక 25 ఏళ్ల పురుషుడు ఆలోచించే ఆలోచన విధానం 20 ఏళ్ల అమ్మాయి ఆలోచిస్తుంది. అందుకని ఆ ఉద్దేశంతో వాళ్ళ వయసు భేదం ఉండాలనే ఉద్దేశంతో ఇలా ఇచ్చి వివాహం చేస్తారు. అంతేకాకుండా ఇంకొక 2-3 విషయాలు మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నా. ఎంత ఉన్నత స్థానానికి ఎదిగినా కూడా ఒదిగి మణిగి ఉండాలన్నట్టు సుధామూర్తి గారు ఎంత అణుకువగా ఉంటారండి, ఎంత సింపుల్ లైఫ్ లీడ్ చేస్తూ వాళ్ళు సమాజానికి సేవ చేస్తూ ఉన్నారండి. Thank you super madam.
డిఎస్పి సరిత మేడం కూడా తన స్పీచెస్తో ఒక టీనేజ్ ఆడపిల్లలు ఎలా ఉండాలి అనేది తెలియచేస్తూ సమాజానికి చాలా మంచి స్పీచెస్ మేడం. ఈ వీడియో మీ దాకా చేరుతుందో లేదో నాకే తెలియదు, కానీ మీ వీడియోస్ చాలా బాగుంటాయి. మీ స్పీచెస్ గో మోటివేట్ అయ్యే వాళ్ళు చాలామంది ఉన్నారు మేడం. ఇంకొక అమ్మ గురించి మనం తెలుసుకోవాలండి, చాలా చిన్న కథ. సింధుతాయని తను తన భర్త నిండు గర్భిణి అయిన తనని, 9 నెలల గర్భిణి అయిన తనని చెప్పుడు మాటలు విని కాలుతో తన్ని ఈడ్చుకెళ్ళి పశువుల కొట్టంలో వేస్తే అనుకోని పరిస్థితుల్లో ఆ రోజే తను ఒక 12 బిడ్డని, ఆడబిడ్డని కన్నది. ఆ బిడ్డని కనీసం బొడ్డు పేగు తెంచడానికి కూడా వేరే పర్సన్ ఎవరూ లేరు అక్కడ ఆమెకి. అలాంటి పరిస్థితుల్లో ఆమె ఆ బిడ్డని పట్టుకొని రోడ్డు మీద తెల్లారాక రోడ్డు మీద అలా వెళ్తూ ఉంటే ఒక దగ్గర బిడ్డని పక్కకు పెట్టి ఒక పదునైన రాయితో 18 సార్లు తల్లి పేగు బంధం ఉన్న ఆ పేగుని అన్నిసార్లు కొట్టి అంత బాధని అనుభవిస్తూ కూడా ఆ పేగు కట్ చేసుకొని ఆ బిడ్డని పట్టుకొని ఎలా వెళ్ళాలి, భర్త అండలేదు అని తను బాధపడుతూ వెళ్తూ ఉన్న సందర్భంలో ఒకానొక టైంలో తను శ్మశానం దగ్గరికి వెళ్ళిపోయింది. ఆకలి లేదు, తిండి లేదు, ఆకలి అవుతుంది, బిడ్డ పాలకి ఏడుస్తుంది. అటువంటి సమయంలో తను అక్కడ శ్మశానంలో కొంచెం అక్కడెక్కడో బియ్య పిండి, గోధుమ పిండి ఉంటే దానితో చపాతీలు చేసుకొని అక్కడే మండుతున్న కట్టెల మీద అవి కాల్చుకొని తిని ఆ శక్తి ద్వారా వచ్చిన పాలని తన బిడ్డకు పట్టి, అయ్యో ఏంటి నాకు ఈ బాధ, నన్ను మంచిగా చూసుకునే భర్త ఎందుకు ఇట్లా అయిపోయాడని తను బాధపడి ఇంకా జీవితం మీద విరక్తి పుట్టి నాకు నా పుట్టింటికి వెళ్ళాలా అన్న ఇదిలో తన పుట్టింటికి వెళ్తే పుట్టింటి కాడ కూడా నిరాశ ఎదురయ్యి తను ఇంకా చనిపోదామని డిసైడ్ అయ్యి ఇంకా బతుకు మీద ఆశ లేక రైలు పట్టాల కింద ఆ బిడ్డను పట్టుకొని పడి చనిపోదామని డిసైడ్ అయ్యి రైలు పట్టాల మీద నిల్చున్నది. ఆ లాస్ట్ మినిట్లో తనకి ఎవరో ముసలి వాళ్ళ వాయిస్ వినిపించి నన్ను కాపాడండి, నాకు దాహం అవుతుంది అన్న మాటలు విని తను వెంటనే వెళ్ళి ఎవరు సరే నేను తర్వాత చనిపోదాము, ముందు వాళ్ళ బాధ ఏంటో తెలుసుకుందామని చెప్పని తను వెళ్ళి వాళ్ళకి వాటర్ ఇచ్చి తన దగ్గరున్న రొట్టెలు కూడా ఇచ్చి వాళ్ళ ఆకలి తీర్చింది. ఆ క్షణం ఆ వ్యక్తి, నువ్వు నాకు దేవతలాగా నా ఆకలి తీర్చావమ్మా, నాకు మంచినీళ్ళు కూడా ఇచ్చావని చెప్పానంటే ఆ క్షణం తను నిర్ణయించుకుంది, నేను నా బతుకు ఇంతటితో ఆగిపోకూడదు, నేను సమాజానికి చెయ్యాలా అన్న ఒక పట్టుదల కృషితో తను అలా స్టార్ట్ అయ్యి ఇలా ఎవరూ లేని వాళ్ళకి, అనాథలకి నేను అండగా ఉండాలా అని డిసైడ్ అయ్యి తను తెలిసిన వాళ్ళని ఇట్లా ఎవరు లేని పిల్లల్ని దగ్గర అడాప్ట్ చేసుకొని దగ్గర ఉంచుకొని పెంచి పోషించి అలా చేస్తూ ఉంటే ఒక నలుగురు ఐదుగురు అట్లా ఒక 30 మంది పిల్లలు అయ్యారు. వీళ్ళందరికీ తనకే లేదు ఫుడ్కి ఏదైనా ఇబ్బందిగా ఉంది, మరి వీళ్ళందరికీ ఎకనామికల్గా ఎక్కడి నుండి వస్తుంది అనుకుంటారేమో. తను మంచిగా పాటలు పాడతారండి. ట్రైన్లో పాటలు పాడుతూ భిక్షాటన చేసి ఆ పిల్లల్ని సాకుతున్న టైంలో తనకు ఒక ఆలోచన వచ్చింది, నా బిడ్డ నా దగ్గరే ఉంటే నేను వీళ్ళందరినీ సరిగా చూడలేనేమో మాతృప్రేమతో అన్న ఇదిలో తన సొంత బిడ్డని, నవమాసాలు కనిపించిన బిడ్డని ఒక అనాథాశ్రమంలో చేర్పించి మిగతా అనాథ పిల్లలందరినీ తన పిల్లలుగా చేసుకొని సుమారు 2000 మంది పిల్లలకి పైగా చదివించి సాది పెళ్లి చేసి అంత వాళ్ళ పెళ్ళిళ్ళు చేసి అంత బాగా చేశారు. ఆమెకి 750కి పైగా పురస్కారాలు, సత్కారాలు, పద్మశ్రీ అవార్డు ఇవన్నీ వచ్చాయండి. తన 20 ఏటో జరిగిన పరిస్థితి అండి ఇదంతా. తనకి అలా అవన్నీ కొనసాగిస్తూ తన 80 ఏళ్ల వయసులో అనుకోకుండా ఒక వృద్ధుడు ఆకలైతుందని తన ఇంటిని వచ్చి తలుపు తడితే లోపలికి రమ్మని అన్నం పెట్టి, ఇట్లా మీరు ఇంత ఘనంగా సేవలు అందిస్తున్నారు, సమాజానికి ఇంత సేవ చేశారు, మీకు ఎవరండి ఇన్స్పిరేషన్ అని ఆ ముసలి వ్యక్తి తనని అడిగితే, నాకు నా భర్త ఇన్స్పిరేషను, నేను నిండు నెలలు ఉన్నప్పుడు నన్ను ఇట్లా తన్నేసి వెళ్ళిపోయాడు అనేసి అంటది. అప్పుడు ఆ వ్యక్తికి అర్థమైద్ది, ఆ వ్యక్తి ఎవరో కాదండి, కట్టుకున్న భర్తే. అయినా కూడా తను ఆడతనం, అమ్మతనము, క్షమించే గుణం అన్నీ ఉండి ఆమె గుర్తుపట్టినా కూడా ఆయనని ఇక కావాలని అన్నం పెట్టాకే చెప్పాలన్న ఇదితో తను ఆగి చెప్పి అంత అయిపోయాక చెప్పింది. అందుకే అట్లాంటి అమ్మ గురించి మీ అందరికీ తెలవాలన్న ఉద్దేశంతో షేర్ చేసుకుంటున్నా అండి, అంతే. వన్స్ అగైన్ అందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. నాకు ఈ అవకాశం ఇచ్చిన అమరావతి ఛానల్ వారికి కృతజ్ఞతలండి.